సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాస్ ప్రసాద్ బలభద్ర,
సార్ ఏం చేస్తారు సార్ మీరు?
Constructions and contracts.
Okay sir. Sir Chandrababu అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పూర్తయింది సార్, ఎనిమిదో నెలలు రన్నింగ్లో ఉంది.
అవును,
ఎలా ఉంది సార్ పరిపాలన?
we are very happy about Chandrababu Naidu government and పరిపాలన ఆల్సో.
ఓకే సార్, ఇప్పుడు చూసుకుంటే కొంతమంది చంద్రబాబు పరిపాలన వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయని చెప్పి బురద జల్లే రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వారికి ఏం చెప్తారు సార్ మీరు?
వద్దండి, ఆ మాటలేం వద్దు. వారితోనే పరిపాలన బాగుంటుంది. మాకు అందరికీ కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే.
కాబట్టి దయచేసి బురదలు ఏం చల్లొద్దు, ఎవరు ఏం అనొద్దు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన బాగుంది.
సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అమరావతి పనులు శరవేగంగా పూర్తి చేస్తా ఉన్నారు. రాజధాని లేక మనం గతంలో ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు రాజధాని పనులు శరవేగంగా పూర్తి అవుతున్నాయి. రాజధాని పట్ల కొంతమంది వ్యతిరేకత అంటే చెడుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వారికి ఏ సమాధానం చెప్తారు సార్ మీరు?
వద్దండి, రాజధాని కావాలి. ఇంతకుముందు గవర్నమెంట్ చేసినప్పుడు రాజధానిని సరిగ్గా చేయలేకపోయారు.
చేయలేకపోయారు,
సో ఈయన రా బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తున్నాడు.
వెరీ నెక్స్ట్ రాజధాని కూడా స్పీడ్గానే వర్క్ వర్క్ చేస్తారు.
బాగా చేయాలని కోరుకుంటున్నాను, ఇంకా బాగా చేయాలని, రాజధాని బాగా చేయాలని.
సార్ దగ్గర పెట్టాను సార్.
ఎందుకంటే మనకి రాజధాని లేదు కదా, అన్ని రాష్ట్రాలకు ఉన్నది, మన రాష్ట్రానికి లేదు కనుక దాన్ని గట్టిగా పకడ్బందీగా గట్టిగా బాగా చేయాలని స్పీడ్గా కోరుకుంటున్నాం.
ఓకే సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు చక్కగా అన్నా క్యాంటీన్ మళ్ళీ రీఓపెన్ చేసి ప్రతి పేదవాడికి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఎలా అనిపించింది సార్?
చాలా బాగుంది, చాలా బాగుందండి, చాలా బాగుంది. చాలామంది మిలిసి భోజనం చేస్తున్నారు. ఆ ఫైవ్ రూపీస్ ఇచ్చి, కొంతమంది ఫైవ్ రూపీస్ కూడా ఇవ్వనీయకుండా ఐదు వందల మందికి మూడు వందల మందికి టిక్కెట్లు వాళ్ళే కోసి పెడుతున్నారు. ఇది వాస్తవం.
సార్ ఎలా ఉంది సార్ ఇప్పుడు మన ఏలూరులో బడేటి చంటి గారి పరిపాలన ఎలా ఉంది?
రోడ్లు బాగా చేయాలి, ఇంకా చేస్తున్నారు.
ఓకే.
రోడ్లు బాగా చేయాలి, డ్రైన్లు కంప్లీట్ చేయాలి. దాన్ని ఏమంటారు సార్, మున్సిపాలిటీ
మున్సిపాలిటీని బాగానే చేసుకొస్తున్నారు, ఇంకా బాగా చేయాలి. చన్.
చెత్త చెదారం లేకుండా రోడ్ల మీద పంట కాలువ ఇవన్నీ బాగా పూడిపోయింది చెత్తతోటి.
అటు ఇటు పెడతా ఉండు. ఓకే.
ఇవన్నీ దారి చేసుకుంటే రైతులకు బాగుంటుంది. మరి రైతులు ఏం అడగట్లేదు కోసం.
అదేలేండి అదేలేండి.
సో ఒకసారి కెమెరా చేయండి సార్.
ఓకేనండి సార్. ఇప్పుడు
పంట కాలువలో అవి బాగా చేయించండి సార్.
ఓకే,
మురికి కాలువలో ఈ దాని కార్పొరేషన్ ఏమంటారు దాన్ని, ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు చెత్త ఎత్తే వాళ్ళని వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చేయించుకుంటే ఆయనకేం బ్యాడ్ ఉండదు.
మున్సిపాలిటీ పనిచేసే వాళ్ళు వాళ్ళే.
ఎందుకంటే ఇప్పుడు ఇవి కూడా తీసేశారు, ఏది ఇంటింటి ప్రయాణం బళ్ళు తీసేశారు, వారికి తెలుసు ఆ సంగతే.
అవునండి. అవునవును.
అందు గురించి ఏంటంటే సిబ్బందిని గట్టిగా బలపరచాలి. సిబ్బందిని ఉన్న సిబ్బందిని గట్టిగా బలపరిచి ఏ లోటుపాట్లు లేకుండా చేసుకోవాలి.
సార్ ఎలా ఉంది సార్ ఇప్పుడు నిన్న ఏలూరులో డిప్యూటీ మేయర్ ఎలక్షన్ జరిగినాయి, ఎలా ఉన్నాయి పరిస్థితులు ఇక్కడ ఏలూరులో?
నేనైతే దాన్ని చూడలేదు సార్.
Okay sir. Sir ఇప్పుడు చంద్రబాబు పరిపాలనలో ఏమైనా నిజంగా ఏమైనా వ్యతిరేకత ఏమైనా వచ్చిందా?
వ్యతిరేకత ఇప్పుడు వరకు ఏం లేదు సార్.
వస్తుంది. ఎందుకంటే కొన్ని మంచి పనులు చేసేటప్పుడు కొన్ని చెడ్డ పనులు ఏలు పెట్టి చూపించడానికి బోల్డు మంది ఉంటారు.
ఆ, అవునవును.
ఇప్పుడు చంద్రబాబు గారు ఒక్కరే ఏలు పెట్టి చూపించడానికి ఆరు కోట్ల మంది ఉన్నారు.
ఆ, ఉమ్,
బియ్యం ఇవ్వట్లేదనో, లేకపోతే పప్పు రావట్లేదనో, పంచదార ఇవ్వట్లేదనో చెప్తారు.
ఆ. అమ్మఒడి డబ్బులు రావట్లేదు. ఆ, ఆ,
మెయిన్ అది ప్లస్ పాయింట్. ప పది నలభై ఐదేళ్ల వాళ్ళకే పదిహేను వందలు ఎంత వేస్తానన్నారు, ఆర్టీసీ ఫ్రీ అన్నారు.
ఆ, ఆ,
ఈ కొన్ని అమలు పరచ పోవడం వలన వ్యతిరేకం వస్తుంది.
ఓకే. ఆ, Okay sir.
ముందు అవి చూడమని చెప్పండి.
Sir ఇప్పుడు చూసుకుంటే ఏదైతే పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి చంద్రబాబు గారు ముందుకు కొనసాగుతూ ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు అయ్యి ఉద్యోగ అవకాశాలు వస్తాయనుకుంటున్నారా?
వస్తాయని మాకు డెఫినెట్గా నమ్మకం ఉంది.
ఓకే.
మా సార్ చేస్తారు, చెయ్యాలని కోరుకుంటున్నాం.
ఆ, ఉమ్. సార్ ఫైనల్గా ఇప్పుడు చంద్రబాబు ప- చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలయిక ఎలా ఉంది ఎనిమిది నెలల పరిపాలనలో?
సూపర్గా ఉంది.
ఓకే.
నువ్వు ఏమన్నా దాన్ని ఏమంటారు, అవినీతి చేయాలంటే ఇది పోస్తున్నారు జనం.
ఆ, ఓకే సార్, ఇప్పుడు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించి చాలా మంది కూటమి పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. ఇది ఆ,
వస్తారండి, దోచుకున్న దో అన్నీ కూడా నిలబెట్టుకోవాలంటే ఒక బంగారు కావాలి, గోడ ప్లేట్కి బంగారు ప్లేట్కి గోడ కావాలి.
ఆ, ఆ, ఉమ్.
ఇప్పుడు సీఎం గారు గోడ మాట
<laughs> అంటే ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు కూడా కాస్త ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో వాళ్ళ గురించి మనం అందరం కేసులు పెట్టించుకొని ఈ రోజున అలాంటి వాళ్ళని మళ్ళీ పార్టీలో చేర్చుకున్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటారని చెప్పి కొంతమంది మా- ఆ,
అది కరెక్ట్ కాదుగా. ఇప్పుడు ఏ అన్నగా గొడుగు పెట్టే వాళ్ళని అసలు రానికూడదు యాక్చువల్గా అయితే.
ఆ,
వాళ్ళలో నిజాయితీ ఉంది, జెండా పట్టుకున్న వాడికి న్యాయం చేయాలి.
ఆ, ఆ,
అంతేగాని కాసేపు నాని గారి గుమ్మం, కాసేపు చంటి గారి గుమ్మం, ఇలాగెలాగంటే ఆ కుక్క ఆ కుక్కే ఉంటుంది, బయట కుక్క ఏం రాదు ఇంకా.
ఆ, ఓకే. ఆ.
ఓకే.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేయడానికి రంగం సిద్ధం చేస్తే అనేక మంది బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. కొంతమంది అంటారు చంద్రబాబు నాయుడు గారు కేంద్రం దగ్గర నుంచి తెచ్చే ప్రతి నిధులన్నీ అమరావతి రాజధాని నిర్మాణానికే పెట్టేస్తా ఉన్నారు, ఇక ఆంధ్ర రాష్ట్రంలో ఇంక ఏ నియోజకవర్గాల్లో అభివృద్ధి చేయాల్సిన పని లేదా, అమరావతిని ఒకటి అభివృద్ధి చేసుకుంటే సరిపోతుందంటూ కొంతమంది అపర మేధావులు మాట్లాడుతా ఉన్నారు. మరి కొంతమంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కేవలం అమరావతికి మాత్రమే చేస్తా ఉన్నారు, ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఏ నియోజకవర్గాలకి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేయట్లేదు అన్నట్టు ఇంకొంతమంది అపర మేధావులు మాట్లాడుతున్నారు. అరే ఆయన ఎందుకురా మీరు బురద జల్లి రాజకీయాలు చేస్తారు? ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది లేక ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి కేవలం ఒక్క పారిశ్రామికవేత్తలు కూడా రావడానికి విముఖత చూపించట్లా. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు ఒకసారి చూడండి. చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు అమరావతి ప్రపోజల్ పెట్టారు. అమరావతి ప్రపోజల్ పెట్టినప్పుడు ప్రతి ఒక్కరి యొక్క విషయాలు తెలుసుకున్నారు. ఇక్కడ అమరావతి పెట్టడం మీ అందరికీ ఓకేనా, మీ యొక్క ఆమోదం తెలపండి అని చెప్పి ప్రతి ఒక్కరిని అడిగినప్పుడు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా దానికి ఆమోదం తెలిపాడు. ఎస్, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అమరావతిని రాజధాని చేయడం మా అందరికీ ఓకే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అందరి యొక్క ఆమోదయోగ్యంతోనే కదా అమరావతి రాజధాని ఫిక్స్ చేసింది.
అలాంటప్పుడు ఆ రాజధాని పనులు కంటిన్యూ చేయాలా లేదా? ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని మొత్తం పక్కన పెట్టేసి మూడు రాజధానులు మూడు మొక్కలు అంటే కాలయాపన చేసుకుంటా రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేశారు. వైజాగ్ ఒక రాజధాని అన్నాడు, కర్నూలు ఒక రాజధాని అన్నాడు, ఇక అమరావతిని అలా పెట్టేసి అలా మూడు రాజధానులు మూడు మొక్కలను కాలయాపన చేశాడు. భూములు ఇచ్చిన రైతుల్ని ఎంత ఇబ్బంది పెట్టాడో ఒకసారి చూడండి. గత ఐదు సంవత్సరాలు రైతులు ఎంత విపరీతంగా పోరాటాలు చేశారు వాళ్ళు. రాజధాని అనేది ఇక్కడే ఉండాలి, ఇంకెక్కడ ఉండకూడదని చెప్పి రైతులు క్షేత్రస్థాయిలో ఎంత ధర్నాలు చేశారో ఒకసారి చూడండి. అలాంటి రైతుల్ని జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించాడో ఈ రోజు నా భూములు ఇచ్చిన రైతులు స్వయంగా వాళ్ళని అడిగితే తెలుసుద్ది. పబ్లిక్ బయట చూడండి, చాలా మటుకు మీకు అర్థమవుద్ది రైతులు ఎంత ధర్నాలు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దౌర్జన్యాలు ఒకసారి వాళ్ళు చెప్తారు. అమరావతి పట్ల జగన్మోహన్ రెడ్డి చేసిన దౌర్జన్యాలు ఒకటా రెండా, అత్యంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించాడు. ఈ పోని అన్నీ అయిపోయినాయి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి అమరావతి పనులు శరవేగంగా పూర్తి చేయడానికి రంగం సిద్ధం చేస్తే దీని మీద బాబోయ్ వీళ్ళ యొక్క దౌర్జన్యాలు, వీళ్ళ యొక్క మాటలు అమ్మో తట్టుకోలేకపోతా ఉన్నాం. వీళ్ళు చేసిన పని ఏంటి తెలుసా? వరల్డ్ బ్యాంకు లోన్ ఇవ్వడం కోసం రంగం సిద్ధం చేస్తే ఆ లోన్ ఇవ్వనీయకుండా కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు లేఖలు రాశారు. ఇదిగో చంద్రబాబు నాయుడు గారు రైతుల దగ్గర నుంచి భూములు దౌర్జన్యంగా లాక్కున్నాడు, అక్కడ రైతులు ఎవరో కావాలని ఇవ్వలేదు, వాళ్ళు కావాలని ఇవ్వకుండానే వాళ్ళ దగ్గర దౌర్జన్యాలు చేసుకుని బెదిరించి వాళ్ళ దగ్గర భూములు లాక్కున్నారు, మీరు లోన్ ఇచ్చే అధికారులు కాస్త వెరిఫికేషన్ చేయండి అని చెప్పి వాళ్ళకి లేఖ రాశారు. వాళ్ళు వచ్చి ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు, అన్నీ చేసుకుంటే ఇక్కడ అంతా బాగానే ఉంది, మేము లోన్ అడగడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆ లోన్ ఆఫీసర్లు కూడా చెప్పారు. చూసారా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు ఒకసారి చూడండి, ఎంత దారుణ దారుణంగా వ్యవహరిస్తా ఉన్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని కనుక ఏర్పడితే ఇక్కడ జరిగే అభివృద్ధి ఎలాగ ఉంటుందంటే, ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని అనేది ఒక కేంద్ర బిందువు ఇక్కడ ఉందనుకోండి, ఎవరైనా పారిశ్రామికవేత్తలు ఇక్కడికి వచ్చి ఎక్కడైనా పరిశ్రమలు ఏర్పాటు చేయాలంటే ఓహో ఈ రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది, ఇక్కడ కనుక మనం పెట్టుబడులు కనుక పెట్టి ఇక్కడ పరిశ్రమలు కనుక ఏర్పాటు చేస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుద్ది. ఎందుకంటే అభివృద్ధి జరిగిన దగ్గర ఆల్రెడీ పెట్టుబడులు పెట్టి అక్కడ ఇంకా పరిశ్రమ ఏర్పడాలంటే కాస్త కుంటుపడుతుంది. కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే కొత్తగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది కనుక ఏర్పడితే ఈ రాజధాని ఏర్పడి అనేక మంది పారిశ్రామికవేత్తలు వస్తారు, ఇక్కడ పెట్టుబడులు పెడతారు, ఇక్కడ పెట్టుబడులు పెట్టిన పరిశ్రమలు ఏర్పడతా ఉంటాయి, ఇక్కడ అందరికి నిరుద్యోగులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, మనం ఉపాధిని మనం ఎలా సంపాదించుకోవాలో అలాగే మన సంపదను ఎలా సృష్టించుకోవాలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఇక్కడ నెరవేరుతూ ఉంటది. మన సంపదను మనమే సృష్టించుకోగలుగుతాం. రాజధాని అనేది ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ అనేక మంది పరిశ్రమలు ఏర్పడతాయి కాబట్టి ఇక్కడ నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఒక రూపాయి వస్తుంది, గవర్నమెంట్కి ట్యాక్స్లు మనం కడతాం. ఏ గవర్నమెంట్కి? మన గవర్నమెంట్కి మాత్రమే. ఇంకెవరు విదేశాలకి ఎవరికి ట్యాక్సులు కట్టడం అవసరం లేదు, కేవలం మన గవర్నమెంట్ ట్యాక్సులు కడతాం. ఆ రూపాయి మళ్ళీ మనకే వస్తుంది. ఆల్రెడీ మళ్ళీ కంపెనీ పెట్టుకుంటా వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కూడా కాస్త రూపాయి వస్తుంది. సో ఇక్కడ అప్పులు అనేవి తగ్గుతాయి, మన రూపాయి మన దగ్గరే ఉంటుంది, మనందరం చక్కగా సంతోషంగా ఉంటాం. సో ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది అంత ఇంపార్టెంట్. ఇలాంటి రాజధానిని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేసి కాలయాపన చేసాడు. ఇప్పుడు చెప్పండి, రాష్ట్రానికి రాజధాని అని కనుక ఏర్పడితే మనకు నిత్యావసర రేట్లు ఎన్ని పెరగవు కదా.
నిత్యావసర రేట్లు ఈ రోజు ఇన్ని ఇంత స్థాయిలో పెరిగిపోతున్నాయి అంటే కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి వారసులు తీరు కదా ఐదు సంవత్సరాలు. ఈ రోజున రాజధానిని ఏర్పడితే ఇక్కడ సంపద సృష్టించుకోగలుగుతాం కదా. ఈ రోజున కూరగాయల రేట్లు కానీ నిత్యావసర రేట్లు కానీ ఇవన్నీ ఎంత విపరీతంగా పెరవగా. మళ్ళీ దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేయడం, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి అని చెప్పి ఇంకొకడు. ఎందుకురా మీరు ఇలా బురద జల్లి రాజకీయాలు చేస్తారు? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిపాలన ఒకసారి చూడండి. అన్న మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు రెండు పథకాలు అవలంబించారు. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. కేవలం ఏడు నెలల పరిపాలన అయింది, ఎనిమిదో నెల రన్నింగ్ లో ఉంది. ఈ ఎనిమిది నెలల పరిపాలన అనేది దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయాయని చెప్పి మాట్లాడుతున్నారు. కనీసం ఆలోచన ఉండాలి కదా. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్న తీరు చూసి ఇప్పటికైనా ఆలోచించి కాస్త మంచిగా మాట్లాడుతూ ప్రయత్నించి, అంతే తప్ప బురద జల్లే రాజకీయాలు సేవ రాజకీయాలు చేసుకుంటూ కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయమాకండి.